నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే మనకి ఒకటి పల్సర్ 150 సర్వీసింగ్ అయితే వచ్చింది. చూడండి, పల్సర్ 150 BS5 బండి. BS5 అంటే దీనికి వచ్చేసి కార్బొరేటర్ ఉంది. తర్వాత అలాగే BS6 సంబంధించిన సెన్సార్లు అన్నీ కూడా ఇలాగే ఉంటున్నాయి అనమాట. సేమ్ BS6 బండిలాగే ఉంటుంది, కానీ కార్బొరేటర్ ఉంటుంది అనమాట. సో ఈ బండి సమస్య ఏంటంటే కస్టమర్కి
ట్రాఫిక్లో ఉన్నప్పుడు కానీ లేదా బండి ఆగిపోయినప్పుడు కానీ
సెల్ఫ్ ప్రాబ్లం వస్తుంది. ఒక్కోసారి కనెక్ట్ అవుతుంది, ఒక్కోసారి కనెక్ట్ అవ్వట్లేదన్నా, బండి సతాయిస్తుంది అని చెప్తున్నారు. సో నాకైతే నేను వచ్చిన తర్వాత నాకు బండి నాకు ఇచ్చినప్పుడు బాగానే ఉంది. నేను కూడా సెల్ఫ్ కొట్టుకున్నాను, వాషింగ్ అయితే తీసుకెళ్ళాను, బాగానే ఉంది. వస్తున్నప్పుడు మళ్ళీ మధ్యలో ఆగిపోయింది బండి. సెల్ఫ్ కొడుతుంటే సెల్ఫ్ అవ్వట్లేదు. ఏం ప్రాబ్లం ఉంది అయితే బండి ఎంత తిరిగానేది చూద్దాము. బండి చూడండి ఎంత తిరిగారు కస్టమర్ వచ్చేసి దాదాపుగా 1,12,077 కిలోమీటర్లు అయితే తిరిగారు ప్రస్తుతానికి. అంటే ఈ కస్టమర్ వచ్చేసి మొత్తానికి ఏదో స్విగ్గీ జొమాటో అట్లాంటి ఏదో చేస్తున్నారు. మొత్తానికి ఎక్కువ తిరిగేశారు బండి కూడా. బండి అయితే అవుట్లుక్ చాలా బాగుంది చూడటానికి. సో సరే అది పక్కన పెడితే బండి మనకి సెల్ఫ్ ఎందుకు కావట్లేదు చూడండి. మీకు బండి ఆన్ చేస్తే మొత్తం లైట్లన్నీ వస్తున్నాయి. సారీ చెప్పడం మర్చిపోయాను. బండి చూడండి, చూస్తే లైట్లన్నీ వస్తున్నాయి. మొత్తం ABSకి సంబంధించి మొత్తం అన్నీ బాగానే ఉన్నాయి. ఇండికేటర్లు అన్నీ బాగానే వస్తున్నాయి. సో కానీ బండి సెల్ఫ్ కొడితే మాత్రం సెల్ఫ్ అవ్వట్లేదు. చూడండి, ఆఫ్ ఆన్ కదా, చూడండి లైట్లు ఆన్లో ఉన్నాయి. సెల్ఫ్ కొడితే సెల్ఫ్ అవ్వట్లేదు. చూడండి, అసలు కుయ్యమంటలేదు, కయ్యమంటలేదు,
క్లచ్ పట్టుకొని కొట్టినా కూడా సెల్ఫ్ అనేది అవ్వట్లేదు. కొన్నిసార్లు క్లచ్ పట్టుకోకపోయినా అయితే
కుయ్యమంటలే కయ్యమంటలేదు. మొత్తానికైతే ఆన్లో ఉంది చాబీ, కానీ మనకైతే సెల్ఫ్ అయితే అవ్వట్లేదు. చూడండి, సో సెల్ఫ్ అవ్వట్లేదు కదా. ఒకసారి మళ్ళీ తాళం ఆన్ చేసి మళ్ళీ ఒకసారి కిక్ కొడదాము. సో కిక్ కొడితే అవుతుందో లేదో చూద్దాం. సో ఎప్పుడైనా సరే ఈ పల్సర్ బండి ఉండోళ్ళు, ఇట్లా పల్సర్ బండి ఉండోళ్ళు ఏం చేస్తారంటే ఈ వెనకాల పుట్ రెస్ట్ ఉంటుంది కదా, ఈ పుట్ రెస్ట్నే ఇట్లా బ్యాక్ సైడ్ మొత్తం తీసేసుకోండి. ఇలా తీసుకోకపోతే ఒక్కొక్కసారి ఏమైందంటే మనం అలా కిక్ కొట్టినప్పుడు చూడండి, ఇలా కిక్ కొట్టినప్పుడు తిరిగి వచ్చేసి ఇక్కడ ఈ కాలుకైతే తగులుతుంది. ఆల్రెడీ ఒకప్పుడు నాకు చాలాసార్లు తగిలింది. సో నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను ఎప్పుడైనా సరే తీసే కొడతాను. అదంటే అది బ్యాక్ వచ్చేస్తుంది, మళ్ళీ రిటర్న్ వచ్చేసి తగులుతుంది అనమాట. ఇట్లా రిటర్న్ వచ్చినప్పుడు తగులుతుంది పుట్ రెస్ట్కి, ఓకేనా. సో అందుకని పుట్ రెస్ట్ తీసుకొట్టండి సేఫ్టీ సైడ్. మీకు ఎప్పుడైనా ఆ పుట్ రెస్ట్ తీసుకొని కిక్ అయితే కొట్టుకోవాలి. సో అయితే ఇప్పుడు బండి అయితే ఇప్పుడు చూడండి, తాళం ఆన్లో పెట్టా కదా, మనం ఇప్పుడు కిక్ కొడదాం, బండి స్టార్ట్ అవుతుందో లేదో చూద్దాము. చూడండి, బండి అయితే స్టార్ట్ అయిపోయింది, చూసారా? బండి అయితే స్టార్ట్ అయిపోయింది. కిక్ కొడితే బండి స్టార్ట్ అవుతుంది, కానీ దీని ప్రాబ్లం వల్ల సెల్ఫ్ అవ్వట్లేదు. ఓకేనా? మళ్ళీ సో మేజర్గా ఏం ప్రాబ్లం ఉంటుంది, సెల్ఫ్ ఇక్కడ సెల్ఫ్ అవ్వకపోతుందంటే, అంటే పవర్ అయితే అన్ని పవర్ సప్లై ఉంటుంది కాబట్టి మనకు అది ప్రాబ్లం లేదు. మెయిన్ ప్రాబ్లం ఏంటి, సెల్ఫ్ మోటార్. సెల్ఫ్ మోటార్ దగ్గర ప్రాబ్లం ఉందా లేదా చూసుకోవాలి. అలాగే బ్యాటరీ పవర్ ఉందా లేదా చూసుకోవాలి. అలాగే ఇంకా సెల్ఫ్ రిలే ఏమైనా ప్రాబ్లం ఉందా చూసుకోవాలి. ఈ మూడు ప్రాబ్లమ్స్ మ్యాక్సిమం మనం చూసుకుంటే ఈ సెల్ఫ్కి సంబంధించి మనకి దొరికిపోద్ది మ్యాక్సిమం. ఈ ప్రాబ్లం ఉన్న బండ్లకి మనకి కిక్తో ప్రాబ్లం లేదు, బండి స్టార్ట్ అయిపోతుంది. సో ఇది ఆఫ్ చేద్దాం ఒకసారి. సో మనం అటుపక్క వెళ్ళేసి అసలు సెల్ఫ్ రిలే దగ్గర సెల్ఫ్ మోటార్ ఏమైనా ఖరాబ్ ఉందా అంటే అసలు కుయ్యమంటలేదు కయ్యమంటలేదు కదా.
సెల్ఫ్ బటన్ నొక్కినప్పుడు టిక్ టిక్ మని సెల్ఫ్ రిలేలో సౌండ్ వచ్చిందనుకో, సెల్ఫ్ మోటార్ రిపేర్ చేసుకోవాలి మనం అప్పుడు
కదా. సో ఇప్పుడు అది టిక్ టిక్ అని కూడా అంటలేదు కాబట్టి మన సెల్ఫ్ మోటార్ కూడా ప్రాబ్లం లేదు. సెల్ఫ్ రిలే కానీ లేదా బ్యాటరీ పవర్ తక్కువ ఉండటం కానీ ఏదైనా జరిగి ఉండొచ్చు. ఇంకేదైనా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా లేదా ఫీజులు, ఇంకోటి ఫీజు ప్రాబ్లం, ఫీజులు ఏమైనా ఒకవేళ కొట్టేసి నేను చూద్దాం. ఫీజులు ఏమైనా పోతే ఫీజులు వేసేస్తే అవుతుంది అనుకుంటున్నాను నేను. ఒకవేళ ఫీజు పోయిందా లేదా బ్యాటరీ ఏమైనా పవర్ తక్కువ ఉందా లేదా ఏమైనా సెల్ఫ్ రిలే ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇది ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేస్తాను. నీకు మల్టీమీటర్ పెట్టి ఫస్ట్ మనం బ్యాటరీ పవర్ చెక్ చేసుకుందాం. ఓకేనా, ఒక అటు పక్కకి చూపిస్తాను. సో మన దగ్గర అయితే నేను ఇదిగోండి చూడండి, మల్టీమీటర్ నేను ఇది తీసుకున్నాను. ఇది ఎక్కువ రోజులు వస్తుందని చెప్పి, అది ఎల్లో కలర్దే నాకు ఎక్కువ రోజులు రావట్లేదు, దాదాపు 2-3 కొన్నాను పోయినాయి. సరే ఇది చూద్దామని చెప్పి ఈసారి అయితే ఇది తీసుకున్నాను. సో దీంతో చెక్ చేద్దాము. దీంట్లో వచ్చేసి అన్నీ ఉల్టా పల్టా ఉన్నాయి. బ్యాటరీ పవర్ చెక్ చేయాలంటే ఇది గిట్టెలు చెక్ చేయాలి, ఉల్టా పల్టా ఉన్నాయి మొత్తం. అయితే దానికైతే లెఫ్ట్ సైడ్ ఉంటాయి కదా 20 ఇట్లా, మనం బ్యాటరీ చెక్ చేయాలంటే 20 మీద పెట్టుకుంటాం కదా. సో ఇవన్నీ ఉల్టా ఉన్నాయి, సో అయినా పర్వాలేదు. ఓకే, ఇప్పుడు మనమైతే బ్యాటరీ పవర్ ఫస్ట్ ఏం చేద్దామంటే బ్యాటరీ పవర్ కరెక్ట్గా ఉందా లేదో చూద్దాం. సో బ్యాటరీ ఇక్కడ ఉంది కాబట్టి కవర్ తీసుకుంటే బ్యాటరీ చూద్దాము. సో మైనస్ ప్లస్ కదా, దీనికి పవర్ వస్తుంది ఎంత ఉందో చెక్ చేసుకుందాం power first. So battery power కరెక్ట్గా ఉందో లేదో చూద్దాం. సో నేను ఒక్కనే ఉన్నాను, కుర్రోడు లేడు, బయటికి వెళ్ళాడు. సో ఇప్పుడైతే దీన్ని అయితే 20లో పెట్టుకుందాము.
ఓకే, 20లో అయితే పెట్టాను. అలాగే మైనస్ ప్లస్ కదా. ఓకే, ఇక్కడైతే దీన్ని ఇట్లా పెడుతున్నాను. ఒక్కడే చెక్ చేస్తున్నాను కదా, అందుకనే కొంచెం కష్టంగా ఉంది. అంటే వీడియో తీయాలి ప్లస్ ఇది కూడా చెక్ చేయాలి కదా. పెట్టాను. ఓకే, 13.09 10 అట్లా వస్తుంది కదా. ఇది కూడా చూడండి, కనెక్షను రెండు కనెక్షన్ పెట్టాను, మైనస్ ప్లస్ పెట్టాను. 13 09 10 అలా వస్తుంది. అంటే సో బ్యాటరీ అయితే ఓకే, బ్యాటరీ బాగానే ఉంది, దీనికైతే ఏం ప్రాబ్లం లేదు. సో ఇది ఆఫ్ చేద్దాం. నెక్స్ట్ బ్యాటరీ ప్రాబ్లం లేదు అంటే ఇంకేముంటుంది, నెక్స్ట్ ఫీజులు. సో ఫీజులు ఇక్కడ ఉన్నాయి కదా, సో ఫీజులు ఇచ్చాడు, ఒకసారి ఫీజులు కూడా చెక్ చేద్దాం. సో ఇక్కడైతే ఈ బయటికి తీసాం పక్కకి. సో ఈ ఫీజులు 3, 1 2 3 ఇచ్చాడు కదా. ఈ ఫీజులు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇది కూడా తీసి ఓకే, ఈ ఎలా చెక్ చేయాలంటే ఫీజులు దానికి తీయకోకుండా మనం వాటిలో ఉండగానే చెక్ చేయొచ్చు. ఎలా చెక్ చేయొచ్చు అంటే ఇక్కడ మల్టీమీటర్ ఉంది కదా, మల్టీమీటర్ చూపించు. ఈ మల్టీమీటర్ని ఇక్కడ మనం బీప్ సౌండ్ దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇట్లా పెట్టేసుకొని ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఒకటి కనెక్షను, ఇక్కడ ఒక కనెక్షన్ ఇవ్వాలి. సౌండ్ వస్తుంది కదా, సౌండ్ వస్తుంది, వినిపిస్తుందా? ఓకే, అంటే ఈ ఫీజు బాగానే ఉంది, బాగానే ఉంది. సో అది బాగానే ఉంది కాబట్టి నెక్స్ట్ ఇది పైన ఒకటి కింద ఒకటి, ఇది కూడా సౌండ్ వస్తుంది. సో ఇది కూడా బాగానే ఉంది. సో నెక్స్ట్ ఇది పీపీ చెక్ చేద్దాం. అలాగే ఇది సౌండ్ రావట్లేదు అనుకుంటుంది, చూద్దాం ఒకసారి కరెక్ట్ పెట్టాం లేదో. ఇది రావట్లేదు అనిపిస్తుంది ఇది. ఓ సారీ, వస్తుంది. ఓకే, వినపడుతుందా సౌండ్? సో ఇది కూడా వస్తుంది. అంటే ఈ మూడు ఫీజులు కూడా బాగానే ఉన్నాయి, అంటే ఈ ఫీజుల్లో ప్రాబ్లం ఏమీ లేదు అయితే. సో ఇక్కడ చూపించు, ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా ఫీజులు ఇచ్చాడు ఈ లోపల. ఇక చూడండి, ఇక్కడ కనపడుతుంది అది. ఇది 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 చూడండి, ఇక్కడ ఒక ఫీజు ఇచ్చాడు ఎక్స్ట్రా, అలాగే ఇక్కడ ఒక ఫీజు ఇచ్చాడు బ్లూ కలర్ది కనపడుతుంది కదా. ఈ రెండు ఎక్స్ట్రా ఫీజులు ఇచ్చాడు. సో ఇవి అయితే ప్రాబ్లం లేవు, ఫీజులు అయితే బాగానే ఉన్నాయి, ఫీజులు అయితే ఏం కొట్టేలేదు. సో అయినా బండి స్టార్ట్ అవ్వట్లేదు. సో ఒకసారి ఏం చేద్దామంటే వాటికి ఈ ఫీజులు చెక్ చేసేటప్పుడు మనం తాళాలు ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఇది చూడండి ఎంత కొంచెం లూజ్ ఉంది. సో ఒకసారి దీన్ని మళ్ళీ కరెక్ట్గా పెడదాం మనం.
సో నొక్కాం కదా, ఇదైతే ఇప్పుడు బాగానే ఉంది, ఇది ప్రాబ్లం లేదు. ఒకసారి సెల్ఫ్ కూడా చూద్దాం అవుతుందా లేదనేది. ఒకవేళ ఇదే డౌట్ అని అనుకుంటున్నాం కదా, ఒకవేళ ఇదేమైనా ప్రాబ్లం ఉందో సెల్ఫ్ కూడా చూద్దాం ఒకసారి. ఇక్కడ సెల్ఫ్ ఆన్ చేయి, పైకి పైకి చూపించు. ఓకే, ఆన్ అవుతుంది కదా. ఓకే, అవ్వట్లేదు. సో తాళం ఆన్లోనే ఉంది, అయినా సెల్ఫ్ కొడుతుంటే సెల్ఫ్ అవ్వట్లేదు. నెక్స్ట్ సో మనకి ఇవి వచ్చేసి ఫీజులు అయితే బాగానే ఉన్నాయి, ఫీజులు బాగానే ఉన్నాయి, బ్యాటరీ బాగానే ఉంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒకసారి సెల్ఫ్ రిలే చెక్ చేద్దాము డైరెక్ట్ చేసి. అయితే తాళం ఆన్ చేయాలి దీనికి. సో దీనికి తాళం ఆన్ చేద్దాము. సో తాళం ఆన్ చేశాను కదా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి సెల్ఫ్ రిలే మనం చెక్ చేద్దాం, డైరెక్ట్ చేసి చూద్దాము. ఓకే, డైరెక్ట్ చేస్తున్నాను. సో బండి అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా, బండి స్టార్ట్ అయింది. ఎక్సెల్ చూసారా, బండి అయితే స్టార్ట్ అవుతుంది. సో బండి స్టార్ట్ అవుతుంది కాబట్టి సెల్ఫ్ మోటార్లో ప్రాబ్లం ఏమీ లేదు. సో అయితే ఈ సెల్ఫ్ రిలే ప్రాబ్లం ఉంటుంది, లేదా ఎక్కడైనా వైర్ అయినా కట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇది డైరెక్ట్ చేస్తే బండి స్టార్ట్ అవుతుంది కాబట్టి సెల్ఫ్ రిలే ప్రాబ్లం, లేదంటే ఇంకేదైనా వైర్ అయినా కట్ ఉండొచ్చు. దీనికి సంబంధించింది ఎక్కడైనా వైర్ కట్ అయి ఉండొచ్చు. సో అది ఎక్కడ కట్ అయింది అనేది ఒకసారి చెక్ చేద్దాం మనం. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ సెల్ఫ్ రిలేది కొత్తదాన్ని వేయాలి, లేదా ఈ వైర్ ఎక్కడైనా కట్ అయింది అనుకుంటున్నాం కదా, ఈ సెల్ఫ్ రిలేకి సంబంధించి వైర్లు ఏమైనా కట్ అయినా ఒకసారి చెక్ చేసుకుందాం మనం. సో ఇది వైర్లు పవర్ ఎంత బాగానే ఉంది. సో ఫస్ట్ మనం సెల్ఫ్ రిలేకి కనెక్షన్ వస్తుంది కదా, అన్నీ ఎక్కడ ఉన్నాయి అనేది ఒకసారి దీని వైరింగ్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకొని, ఒకవేళ వైరింగ్ ఎక్కడ కట్ అవ్వలేదు అనుకోండి, దీని సెల్ఫ్ రిలేకి సంబంధించి మనం ఈ సెల్ఫ్ రిలే అనేది కొత్త వేసుకోవాలి. సెల్ఫ్ రిలే మనం కొత్త వేసుకోవాలి. చూద్దాం ఎక్కడైనా కట్ అయినాయా లేదా ఏంటని కూడా చూడాలి. ఓ గాడ్, ఇక్కడైతే ఒకటి వైర్ పైకి లేసి ఉంది, ఒకసారి కొంచెం చూద్దాం దీన్ని. ఒకవేళ ఇదే ప్రాబ్లమా ఏంటనేది, లేదంటే కొత్త రిలే సెల్ఫ్ రిలే మనం కొత్త వేయాల్సి వస్తుంది. ఓకే, కనపడుతుందా మీకు క్లియర్గా? ఒకసారి దీన్ని లోపలికి నొక్కుదాము. కొంచెం పైకి వచ్చినట్టుంది కదా, లోపల నొక్కుదాము.
ఓకే, కొంచెం లోపలికి వెళ్ళిపోయింది కదా, కనబడుతుందా క్లియర్గా? కొంచెం నొక్కు అయ్యే కాదు లోపలికి నొక్కు, లోపల నొక్కు. ఇది ఒకవేళ అయితే ఓకే, లేదంటే మాత్రం సెల్ఫ్ రిలే కొత్త తీసుకోవాల్సి వస్తుంది. సో సెల్ఫ్ కొట్టు, సారీ అవ్వట్లేదా? సో అవ్వట్లేదు. ఓకే, సెల్ఫ్ అయిపోయింది. ఓకే, మనం క్లచ్ పట్టుకొని కొట్టంగానే సెల్ఫ్ అయిపోయింది. ఒకసారి మళ్ళీ కొట్టు. ఓకే, సో ఇక్కడే ప్రాబ్లం ఉంది అయితే మనకి, దీంట్లోనే ప్రాబ్లం ఉంది. దీన్ని వైర్ని మళ్ళీ ఒకసారి మంచిగా తీసి మళ్ళీ కనెక్షన్ మళ్ళీ పెట్టి చూద్దాము. ఓకే, ఇంకా సెల్ఫ్ రిలే ప్రాబ్లం అయితే లేదు, సెల్ఫ్ రిలే బాగానే ఉంది. సెల్ఫ్ రిలే కొత్తది మార్చాల్సిన అవసరం లేదు, బ్యాటరీ బాగానే ఉంది. సో ఈ వైర్లో ఇక్కడే కనెక్షన్లో చిన్న ప్రాబ్లం ఉందన్నమాట. ఈ వైర్ పైకి లేచింది. ఈ వైరు ఎందుకు లేచింది పైకి అని చెప్పంటే, ఈ సైడ్ కవర్ ఉంటుంది కదా, మనం వాషింగ్ చేసేటప్పుడు లేకపోతే ఏదైనా మెకానిక్లు ఏదైనా పని చేస్తున్నప్పుడు తీసినప్పుడు ఈ వైర్లు అనేది ఒక్కొక్కసారి పైకి లేగడానికి అవకాశాలు ఉంటాయి. సో అలాగైతే జరుగుండొచ్చు. ఒకవేళ ఇది ఈ కనెక్షన్ అనేది కొంచెం పైకి రావటం వల్ల అలా జరిగింది అనుకుంటున్నాను. ఓకే, దీన్ని మనం కరెక్ట్గా క్లిప్ కరెక్ట్గా మళ్ళీ బయటికి తీసి మళ్ళీ కరెక్ట్గా పెట్టేసేద్దాం. పెట్టేసిన తర్వాత స్టార్ట్ చేసుకుందాం ఒకసారి. ఇప్పుడైతే క్లిప్కి సంబంధించి మనం క్లిప్ అయితే కరెక్ట్గా ఫిట్ చేసి పెట్టేసేసాము, క్లిప్ తీసి. సో బండి అయితే మళ్ళీ ఒకసారి చూసుకొని స్టార్ట్ అయిపోతుందంటే మాత్రం ఇంకా ఓకే, ఆ ప్రాబ్లం మళ్ళీ రాకపోవచ్చు. చూడండి, కొట్టు ఒకసారి సెల్ఫ్ కొట్టు మళ్ళీ. ఓకే, సెల్ఫ్ అయిపోతుంది. ఓకే, ప్రాబ్లం లేదు, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, అంతే అనమాట అది. సో చిన్న ప్రాబ్లము, చిన్న వైర్ ఒకటి కొంచెం పైకి లేకటం వల్ల బండి అంతా బాగానే ఉంది కానీ సెల్ఫ్ అవ్వలేదు. ఓకే, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్లు కూడా జరుగుతూ ఉండొచ్చు. ఒకసారి మీకు కూడా ఇలాంటి ఏమైనా ఎక్స్పీరియన్స్ వచ్చిందేమో చూసుకోండి ఒకసారి, కస్టమర్కి మేబీ ఇంకా ప్రాబ్లం రాకపోవచ్చు ఇక. ఓకే, ఈ వీడియో కనుక మీరు లాస్ట్ వరకు చూసుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much friends, thank you.